20 కోట్లు పెట్టి కోళ్ళ ఫారం పెట్టిన కంటే ఒక సెల్ ఫోన్ పట్టుకొని కోళ్ళ బేరం చేసిన పని ఏముంది ఇక్కడ. గుడ్డుకు రావడానికి 300 రూపాయలు అవుతుంది. 300 రూపీస్, 300 రూపాయలు అక్షరాల మనం దాని మీద పెట్టు. ఎప్పుడైతే పిల్లలు తెచ్చి మీకు అక్కడ లైఫ్ స్టాక్ దాన్ని నిజంగా పెంచడం స్టార్ట్ అవుతుందో అక్కడ నుంచి మీకు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అక్కడ ఫస్ట్ బేసిక్గా మీకు దాని విషయ పరిజ్ఞానం లేకుంటే ఆడు ఎవరినో పెడితే మీరు వాడు ఏం చెప్తే అది వినాల్సి వస్తుంది. అది లాభమా నష్టమా అసలు కరెక్ట్ జరుగుతుందా లేదా అనేది మీకు తెలియదు. బేసిక్గా వెటర్నరీ డాక్టర్ ఉంటాడు, ఓకే డాక్టర్ వస్తాడు, వారానికి ఒకసారో రెండు సార్లు వస్తాడు, చెప్తాడు, పోతాడు. మీకు అసలు దాని పరిజ్ఞానం లేనప్పుడు అది అక్కడ వాడు డాక్టర్ చెప్పింది మన ఉన్న సూపర్వైజరు, మన ఉన్న ఇన్ఛార్జు, మన ఉన్న గుమాస్తాను దాన్ని కరెక్ట్గా చేసిండా లేదా అనేది మనకు తెలియదు. మనం ఎప్పుడో 4 రోజులకు వచ్చే వరకు ఆ 4 రోజుల నష్టం జరిగిపోతుంది. ఐదో నాడు పోయిన నష్టాన్ని తేలేము. పోల్ట్రీలో ఎట్లుందంటే ఆ రోజు గుడ్డు పెట్టిందా మనకు వచ్చే ఆటాన్నో చారాన్నో 10 పైసలు వచ్చిందా, ఇవాళ గుడ్డు రాలేదు అంటే ఆనాడు మనకు అన్ని వంగ మిగిలే ఆటాను పోయినట్టే. ఎప్పుడు అది ఆ రోజు తినే దానా తింటది, ఆ తినే నీళ్ళు తాగుతుంది, తినే మందులు తింటది. ఇయ్యాల్సిన గుడ్డు ఇయ్యకపోతే అదంతా వెళ్ళిపోయినట్టే. అందుకని ఏ రోజు ఆ రోజు మనం పక్కాగా చూసుకోవాల్సి వస్తుంది. ఇంకొక ఇదేమున్నదంటే మార్కెట్లో మనకి 1,00,000 కోళ్ళ ఫారం ఉంది, ఆహా మనకి 1,00,000 గుడ్లు వస్తాయి. 1,00,000 కోళ్ళ ఫారంలో 1,00,000 గుడ్లు ఎప్పుడూ రావు. 1,00,000 కోళ్ళ ఫారంలో as per industry standard, as per లెక్క ప్రకారం 85,000 గుడ్లు వస్తే అది 365 రోజులు లెక్క తీసుకుంటే రోజుకు 85,000 గుడ్లు నీ ఫామ్లో ప్రొడక్షన్ వస్తుంది అంటే నువ్వు మంచిగా నడిపినట్టే లెక్క. ఎందుకంటే యంగ్ బ్యాచ్ ఉంటుంది, ఓల్డ్ బ్యాచ్ ఉంటుంది, మిడిల్ ఏజ్ ఉంటుంది, సందర్భంలో 2-3 వారాలు ఒక్కొక్క సైడ్ ఖాళీ ఉంటుంది. కల్లింగ్ చేస్తే ఆన్ అండ్ యావరేజ్ మీకు రోజు 85,000 గుడ్లు మీ ఫామ్లో 365 ఇంటూ 85 వేసుకుంటే అన్ని గుడ్లు మనం సంవత్సరంలో అమ్మినామా, అమ్మినప్పుడు వాడు గొప్పోడు. కానీ 1,00,000 కోళ్ళ ఫారంలో 1,00,000 గుడ్లు రావు. 1,00,000 గుడ్లు ఇంటూ ఇంకొకరు గుడ్డు, ఆ గుడ్డుకు రూపాయి లాభము అంటారు ఈ మధ్యలో.
1,00,000 గుడ్లకు 1,00,000 గుడ్లు రావు, గుడ్డుకు రూపాయి లాభము రాదు. 1,00,000 గుడ్లలో వచ్చేది 85, ఆ 85లో వచ్చేది మహా మంచి రేటు ఉంటే మాకు ఆటానో చారానో బారానో వస్తుంది. మహా మంచి రేటు ఉంటే మీకు ఒక కోడి గుడ్డుకు రావడానికి 300 రూపాయలు అవుతుంది. 300 రూపీస్, 300 రూపాయలు అక్షరాల మనం దాని మీద పెట్టుబడి పెట్టాలి. 300 రూపాయలు ఒక కోడికి పెడితే అది మీకు గుడ్డు స్టార్ట్ అయ్యి, అంటే ఈ మధ్యలో ఇంతకు ముందేమో 72 వారాలలో 320 గుడ్లు 30 గుడ్లు వాళ్ళ స్టాండర్డ్ ఉండే హ్యాచరీస్ది. ఇప్పుడు ఏదో బ్రీడ్ని డెవలప్ చేసి 100 వారాలు 400 గుడ్లు అని ఇస్తున్నారు. బట్ అది ఇంకా పూర్తిగా ఎక్కడ 100% ఎవరి దగ్గర ఆయన గుడ్లు వచ్చినట్టు చేసినట్టు అయితే లేదు. వస్తుండొచ్చు, రావద్దని కాదు, వస్తుండొచ్చు. మా దగ్గర కూడా ఇప్పుడు నేను 90 వారాలు 95 వారాల దాకా ఉంచుతున్నాము. బట్ ఓకే పర్వాలేదు, పెడుతున్నాయి గుడ్లు. మీరు ఎప్పుడైతే ఆ 300 రూపాయలు పెట్టి నిజంగా కూడా అది 300 గుడ్లు పెడితే వానికి 3 రూపాయలు, మీరు అన్న రూపాయి లాభం వచ్చినా దానికి పెట్టిన పెట్టుబడే వచ్చేది మనకు. నిజంగానే ఒక గుడ్డుకు రూపాయి వచ్చింది అనుకుందాం, 300 గుడ్లు కోడి పెడితే 300 రూపాయలు మాకు వస్తాయి. మరి దానికి పెట్టిన పెట్టుబడికి ఇంట్రెస్ట్ ఎవరు ఇవ్వాలి, మా కష్టం ఎవరు ఇవ్వాలి, ఇవన్నీ ఎవరు ఇవ్వాలి అంటే మేము ఆఖరి కోడి అమ్మితే 100 నుంచి 150 వస్తుండొచ్చు, 70 రూపాయలు కూడా వస్తుండొచ్చు. అది ఎంత దరిద్రం అంటే, ఇక్కడ ఒక 20 కోట్లు పెట్టి కోళ్ళ ఫారం పెట్టినాను కంటే ఒక సెల్ ఫోన్ పట్టుకొని కోళ్ళ బేరం చేసిన పని ఏముంది ఇక్కడ. వాడు ఇలా కోళ్ళు స్టార్ట్ చేసి నా ఫామ్లోనే ఉన్నది. పోయినసారి కోళ్ళు అమ్మినప్పుడు నేను 100 రూపాయల కాడ స్టార్ట్ చేసిండు కోడి లిఫ్టింగ్. అది లాస్ట్ కోళ్ళు అమ్మే వరకు నాకు 70 రూపాయలు వచ్చింది, అంటే 30 రూపాయలు పోయినాయి. యావరేజ్ చేస్తే అది 80 రూపాయలు కూడా రాలే నా కోడికి. ఇక మరి అట్లా 80 రావచ్చు, 110 రావచ్చు, 120 రావచ్చు, 150 రావచ్చు, 70 రావచ్చు. ఇది మా అన్ని కలిసి వచ్చి మా అదృష్టం మంచిగా ఉండి ఆ మిగిలితే 70 మిగిలినట్టు ఆ 10,000 మీద 70 ఇంటూ 10,000 ఇక మీరే లెక్కేసుకోండి. ఇక నేను ఊకే లక్షలు కోట్లు అనుకుంటా పోతే మళ్ళీ భ్రమలలో వెళ్ళిపోతారు ఈ నెటోళ్ళంతా. 70 రూపాయలు అట్లా మాకు మిగిలేదు ఆ 70, సరే 100 అనుకుందాం పోనీ 100 రూపాయలు మిగులుతాయి.